Praise the Lord. దేవుని వాగ్దానం: నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెషయా యాభై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం. నిన్ను సృష్టించిన పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు. నిన్ను ప్రేమించి నిత్యమైన కృపతో నిన్ను రక్షించిన బలవంతుడగు దేవుడు ఆయనే. ఆ ప్రభువు నీయందు జాలిపడుచున్నాడు. పర్వతములు తొలగినను మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమైన ఆయన నిబంధన తొలగిపోదు. నీకు ప్రయోజనము కలుగునట్లు విమోచకుడగు ఆ ప్రభువే నీకు ఉపదేశము చేయును. నీవు నడవవలసిన త్రోవలో ఆయన నిన్ను నడిపించును. దావీదుకు చూపిన శాశ్వత కృపను నీకు చూపును. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాడు. తన నిత్యమైన కృప నీపై చూపును. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రార్థన అవసరత కోరిన సహోదర నిమిత్తం మేం ప్రార్థిస్తున్నాము. దయతో మా ప్రార్థన ఆలకించండి. తన భర్త మారు మనస్సు కొరకు ప్రార్థిస్తున్నాము. మీరే సహాయము దయచేయండి. బండలాంటి హృదయాలను మార్చగల దేవుడవు. కుటుంబంలో ప్రేమను, శాంతి, సమాధానము దయచేయండి. వారి యొక్క రాకపోకల్లో మీరే తోడుగా ఉండి క్షేమ ప్రయాణము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.